బాయ్ అమ్మా, bye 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 bye
bye అంటే చెప్పు అత్తకి.
bye.
Bye అయిపోయింది. అత్త బాయ్ అన్నము చెప్పు.
అక్క నిన్న అత్తయ్యకి వేసావు చూడు హారం, ఆ లింక్ పెట్టు.
అత్త బాయ్ అను.
హారం లింక్ ఏంటి?
నీకు బిస్కెట్లు ఇచ్చింది వచ్చాక మళ్ళీ.
నిన్న అత్తయ్యకి మెడలో వేసావు చూడు హారం టైప్ది.
అత్త బాయ్ అను.
ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను అదా? ఓకే.
శృతి అది ఏదో లింకు.
పెట్టలేదే నాలా ముద్దులే పెట్టాలా, ఎన్ని బాధలు వచ్చినాయి.
నువ్వంటే పెట్టు. ఆయన నువ్వు
బాయ్.
బాయ్.
తాత తాత తాత
ఎట్టంటే ఏందో.
ముద్దు పెట్టు. తిన్నాడు కదా.
బాయ్ బాయ్.
అత్త
రావాలి హవి, టైం అవుతుంది.
ముద్దు అంటే పెట్టు. ఏం పెట్టుకున్నా
సరే పెట్టానుగా ఈరోజు.
అత్తకంట ఇంకో అత్త నీ కోసం చూస్తుంది.
అత్త
పెట్టు పెట్టు.
పెట్టు.
అదిగో ఇంకా చెల్లి వచ్చింది, చెల్లికి పెట్టు.
చెల్లికి పెట్టు, చెల్లికి ముద్దు పెట్టు,
లిఫ్ట్లోకి వచ్చేయాలి.
చెల్లికి ముద్దు పెట్టు.
ఇంకో ఇక్కడ అన్న ముద్దు పెడతాడంట.
అమ్మా
అత్తయ్య జలుబు చేసింది దానికి ఆగండి.
అయ్యో
సిగ్గుపడుతుంది.
రా హవి ప్లీజ్.
ముద్దు పెట్టినా పదండి.
ఆగు, ముద్దు అంటే పెట్టినా? Very good.
చాలా ఓకే.
అటు తిరిగి బాయ్
ఓ ఇప్పుడు ఈ వీడియో ఉదయం పెడతాను.
బాయ్.
సరే బాయ్ బాయ్.
నాకు వీడియోలన్నీ.
ఎందులో అంటే చూపియాలి ఎలా నెచ్చిపుచ్చేది. నువ్వు బొజ్జున్నావు కదా అప్పుడు. ట్రైన్లో వెళ్తున్నాం మనం, ట్రైన్లో గ్రీన్ కలర్. ఎవరింటికి వెళ్తున్నాం? ఎవరింటికి? నోరు నోరు కదలకుండా చెప్తావు. అమ్ముడు అయింది. తింటావా? ఇరవైకి.
Train bye bye.
ఏ బాబు గట్టిగా పట్టుకో రాడ్డు, సరేనా?
కొద్దిగా అందరూ ఆయన డౌన్.
గట్టిగా పట్టుకోమ్మా, పడిపోతావు. వదిలేవాక.
బాగుందా? ఏం పడింది కంట్లో? దుమ్ము పడిందా?
అది పక్కన కూర్చుంటే దుమ్ము పడుతుంది పడుద్ది.
అమ్మా,
అరే బాబు, అది తింటుంటే దుమ్మే పడుద్ది.
కాన్సన్ట్రేషన్ అంతా బ్యాగ్ మీదే ఉంది నా కొడుకు. ఇది పడే ఆపే.
నేను పడేసాలి.
ఎవరైనా అట్ట తింటారా? తింటావా?
అది దిగుతాయినా, అది దిగుతాయినా.
పడేసావా?
ఉడకబెట్టిన శనక్కాయలు, గుజ్జుల శనక్కాయలు, వేపిన పప్పు అండి, శనక్కాయ పప్పు అండి, శనగ గుజ్జులు.
అప్పుడు వచ్చిద్ది అది. సరేనా డన్నా? కొడితే వచ్చిద్ది, నీ ఇష్టం. వెనకెళ్ళు, వెనకెళ్ళు. జుట్టు ఎగిరిపోతుందంట, జుట్టు ఎగిరిపోతుందంట, పట్టుకున్నాడు. అయ్యే బాబు, హలో, బాగున్నాయా?
అది పెట్టుకో. ఆడు ఏంది అపర్లు?
భయం లేదు, దెబ్బలు పడతాయి.
నీ చేతులు మురిగిపోవడానికి నా మోహానికి పోతా.
చేతులతో కడిగించుకో తాతతోటి. ట్రైన్ వెళ్ళిపోతుంది, మనం దిగేసాం కదా. బాయ్ చెప్పు ట్రైన్కి. ఏ ఏ ఏ
కూర్చున్నా తాత.
ఉండే
గుండి దొమ్మ
తిరుగు.
గుండి దామ.
భవి వచ్చాడా? భవి ఏడంట.
మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు.
అదేమన్నాడకా?
ఆ కాళ్ళ దుమ్ము తిప్పటప్పుడు కాళ్ళంతా దుమ్ము దున్నాడు.
చాలు,
గడ్డి పెట్టావా?
నువ్వు మళ్ళీ లేస్తున్నారు తల్లే.
గడ్డి దొరకలే ఆయనకి.
పెట్టలేదమ్మా.
పెట్టేస్తాం.
ఇప్పుడు వద్దులే, కొంతసేపు ఆగి కొంతసేపు ఆగి పెడదాంలే.
మీ అమ్మమ్మ నువ్వు వెళ్ళండి అయ్యా.
రా, కాళ్ళు కడుక్కో.
పెడతాం.
దా ఇంట్లోకి వెళ్ళు రా.
ఈ అమ్మమ్మ ఇంతే, గమ్మునున్న పిల్లోని కదిలిచ్చిద్ది.
ఆడట వెళ్ళాడు మాయా, నేను చూసా.
అప్పుడు మోగమ్మ వేరే గేదెని తీసుకొని వస్తుంది, పక్కకి వెళ్ళి అంది.
కాళ్ళు కడుక్కో.
అందుకని ఇంట్లోకి తెచ్చామనుకో.
దాదా కాళ్ళు కడుక్కో, దుమ్ము ఏడకి.
ఇప్పుడు కాదు వాడిని చూసుకోండి మాయ.
ఏ ఇంట్లోకి రా, కొత్త బాల్ ఇచ్చిద్దంట అమ్మమ్మ, రా పద.
రాత్రి
ఎలాంటిదంట చూపి అమ్మ,
కాళ్ళు కడుక్కో, ఆ దుమ్ము కడుక్కో.
కాళ్ళు కడుక్కొని రండి ఇంట్లోకి.
దా కాళ్ళు కడుక్కోదా నాన్న, దుమ్ము దా.
కడుక్కొని వస్తే వేస్తా.
అదే రాత్రి రేపు.
ఎలాంటిదో చూపించిద్దిలే ఆగు అమ్మమ్మ.
రా రా నాన్న.
యా ఫోన్ పడేను నీళ్ళల్లో. పో.
ఆ చేతులు నాయన అద్దాడు
మట్టిలో పెట్టావా చేతులు అవి?
పర్లబట్టే.
అవును, పెట్టాను.
అవును పెట్టానంట. ఎందుకు పెట్టావు?
దా
నడవలేవు, జారిపోతావు. తాతను పట్టుకొని వెళ్ళు, తాతను పట్టుకోమను, పట్టుకోమని పడిపోతావు నానా.
జాగ్రత్త దా.
అది ఓర్ని షిరిడీలో తెచ్చిందా?
హార్ట్
ఓకే బాగుందా?
ఇది ఇదిగో బాబు
భవి అంట, పద వెళ్ళిపోదాం ఇక.
అవి
Let's go to home Havi.
ఇదేంటి
ఇదిగో ఫోను, రెడ్ ఫోను.
చి
ఇష్టమేనా?
టేబుల్ మీద రెడీగా పెట్టుకుందిరా.
ఓపెన్.
ఓపెన్ అంటే చెయ్యి, ఆడతాడు. బ్యాటరీలు ఉన్నాయా? వేయండి.
మాట్లాడతా.
ఎవరితో
టీవీ ఏంది ఏడకొచ్చింది?
ఇదిగో
పైనుంచి కిందకు వచ్చేసిందా? ఓకే, కొరియర్ వచ్చింది ఇక్కడికి కూడా.
మా వరప్రసాద్.
Mini chopper. ఏమ్మా వంట ఏమన్నా చేస్తావా ఇప్పుడు? మినీ చాపర్తో వంటకాలు చూపిస్తా.
ఓపెన్ చేస్తా పదా.
మినీ చాపర్ పెట్టిందా బ్యాటరీలు మీ అమ్మమ్మ? ఫోన్ మాట్లాడు, ఎవరితో మాట్లాడతావు చేసుకో.
మాట్లాడు ఇప్పుడు. హలో మాట్లాడు.
నొక్కు
ఇక్కడ మీ నాన్న మాట్లాడు. హలో నానా నొక్కు మళ్ళీ.
అది కూడా మళ్ళీ మొయ్యలేడు, నీకు తీసుకుంటున్నాడు చేతిలోకి.
నొక్కు.
ఫోన్ ఇంకా అవట్లేదని చూసుకుంటున్నాడు. బాగుందా నానా? తీసుకో, ఇక పండగ చేసుకో. అమ్మకాలు చూడు, చూసావా? ఏం చేసావు ఇందాక అమ్మమ్మ కాలు?
ఊదు ఫోన్.
ఓ తల్లే. ఒక వీడియో పెట్టా, రాగానే ఇదిగో కూర్చోబెట్టింది నన్ను. డబ్బులు ఇస్తావా ఇప్పుడు కూడా పేర్లు చూపించుకున్నందుకు? ఇస్తావా? మాటలు రావా?
నువ్వు వద్దులే, నేను డబ్బులు
బతికి వీటిలోనే.
సరే, ఎన్ని ఈపులకి ఎన్ని డబ్బులు చెప్పు. మాట్లాడేందమా? మా మాట్లాడవేందమా?
వంద రూపాయలు ఇస్తా.
చిన్నప్పుడు ఇచ్చావా లేదా?
చిన్నప్పుడు ఇస్తాను కదా. దివ్యా, ఈ కనపడి వెళ్ళిపోతున్నాయి, దున్నలు ఉన్నాయి. అసలు ఈపులు.
కదా, నాకు కూడా అలాగే ఉంది. ఓ జష్ గారు వచ్చారు. జష్ గారు సిగ్గుపడుతున్నారు. అబ్బా, జష్ అన్న తాడుకో, ఏడకెళ్ళినా జష్లే ఉన్నారు ఈ హవికి. అరే
కూర్చో ఇక్కడ.
ఫోటో తీయాలి.
కంత్రి బాబు.
పుచ్చకాయ నీకు ఇస్తున్నా.
అదేం వద్దు, పుచ్చకాయ వద్దు.
కావాలి.
కావాలా మీ అమ్మమ్మ ఆర్డర్లు?
కావాలి.
చూపిస్తాను నాకు ఇది ఇట్లా ఒకసారి ఇది చూడవా?
దేవుడా, నన్ను తిట్టించడానికే ఉంది మా అమ్మ.
ఆహా, ఎందుకు అమ్మాయి చూడండి నేను అట్టా ఫుల్ పేలు ఎక్కువైపోయి
పూర్తిగా ఫుల్ పడిపోతుంది.
చుండ్రు అయితే తగ్గింది అనుకుంటున్నారు కదా మీరు.
నీకు చెప్పలేకపోతున్నాను మా సమాధానం. గుండు కొట్టించుకోనా? అదే సమాధానం. ఒక ఆరు నెలలు వదిలేస్తే జుట్టు పెరిగిద్ది.
పిచ్చులు పెచ్చులే తగ్గిందని మీరు అనుకున్నారు.
దేవుడా దేవుడా, అబ్బో నాకు ఎదురుండేది అదివరకు, ఎదురు అంతా పోయింది.
అదేలే, ఏమోలే,
తెచ్చాడు తాత చూపించి. ఏం తింటున్నావు?
తిన్నా
ఏం తింటున్నావు? ఏం తింటు
దర్శన దర్శన చెబుతున్నాను.
జస్ట్ అన్న ఏం చెప్తున్నాడు?
తిరుపతిలో ఉన్నాడంట.
ఏమన్నాడు?
చంద్రు అక్కడున్నాడే దర్శన.
దోశ
ఒక జష్ అన్న, ఇక్కడ ఇంకో జష్ అన్న ఉన్నాడు కదా.
నేనైతే భవి ఏమని పిలుస్తాడు అనుకున్నా, ఏమంటాడా?
ఒక దర్శన అక్కడున్నాడే తిరుపతిలో.
తుస్సు తుస్సు
అన్న అన్న తాకుతాను కదా.
మరి గట్టిగా అది కూడా వినవడం.
గట్టిగా వస్తా తుస్సాను.
పానీపూరీలు కావాలా?
ఏం చేస్తున్నావు నానా? ఏంటా పనులు?
పాస్
ఛీ,
పాస్
మనం అమ్మమ్మ కోసం గిఫ్ట్ తెచ్చాం కదా, అమ్మమ్మకి ఇద్దామా? ఇవ్వు.
ఏం గిఫ్ట్?
ఏం గిఫ్ట్ అంటామా చూడు, మొహం కూడా కనబడకుండా చెబుతుంది అబ్బాయి. ఇట్రా ఇట్రా అబ్బాయి.
ఏది సత్తే
ఒరే నా వైపు చూపించరా బాబు.
చాపరా, మినీ చాపర్.
మినీ షాపర్ ఓపెన్ చేసి చూడు.
ఆపు వీడియో ఆపు. ఇదంతే, జస్ట్ ఇది ఇలా దిగిద్ది ఇది, ఓకేనా? ఇప్పుడు దీనిలో ఉల్లిపాయలే ఉల్లిపాయలు
వద్దు.
మొత్తమా?
I I చేత కారు
నువ్వే నీ చేస్తే ఏ నువ్వేమో ఏ
కాలుతో వేస్తారండి.
చేత కారు.
ఓ నాయన, ఆయనతో పెట్టుకుంటే అయ్యే పనైనా మనకిది. ఏ ఆగే, తర్వాత ఎద్దు ఆగే. దేవుడా, ఆగు, ఆమెను కూడా చూపించు. ఆమె ఆనందంగా ఫీల్ అవుతుందా బాధగా ఫీల్ అవుతుందా అని. మూడు టమాటాలు కోసుకొచ్చింది.
మాలో చేపిస్తారు.
ఇప్పుడు నువ్వే నువ్వే పెట్టి నువ్వే నొక్కు. ఎట్ట పెడతావు ఎట్ట నొక్కుతావు?
నువ్వు నొక్కద్దు, నేను నొక్కుతా.
నువ్వే నొక్కుతుమ్మా.
పెట్టు పెట్టు.
ఇది మోహన్ పేరు
అంతే, దిగదు, జస్ట్ నొక్కాలి అంతే.
నొక్కు.
తీసి మనకు
బాబు ఇదేంద్రా నాయన.
చాలు.
ఒక్క ఏంది తిప్పే నా వైపు.
మళ్ళాను మళ్ళాను అను మెడ బలం చాలు.
ఓకే, చాలా
తీ. సూపరా సూపరా హవి?
సూపర్ చెప్పు వీడియోకి.
నచ్చిందమ్మా?
నాయ పట్టుకో.
నాయన నీ వైపు చూపించలేదు అబ్బాయి.
ఏ అది షార్పే వీడియో
నాకు బాగా మంచిది అమ్మయ్యా.
అంతేమ్మా. ఏంది చెప్పాలా?
అంతే, జస్ట్ అలా అతికించడమే, తెప్పక్కర్లా.
నొక్కు నొక్కు
నువ్వు నొక్కు అంతే ఏంది గోల.
నొక్కు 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 ఇంకా నొక్కమ్మ.
చాలు అది పో. ఇది చేస్తారేం జ్యూసు
ఇప్పుడు మంచి క్లియర్గా కనపడదు. కనపడగా కదా వీడియో.
అయిందా? అట్లా అయిందన్నమాట. ఎట్టుంది?
బాగుంది.
సూపర్ అని చెప్తావా? అది కూడా కష్టమేనా?
ఏమా
ఆయన చెప్పాడు ఇందా నుండి, నువ్వు చెప్పవమ్మా తల్లే.
ఇటు చూడు, ఇటు చూడు, అవి సూపర్ సూపర్ అని చెప్పు.
ఏడుస్తున్నాడు పాపం.
ఉల్లిపాయలు అయితే చాలా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయండి.
ఉల్లిపాయ గొడవల కోసమే నేను కొన్నానండి మీకు.
టమాటాలు లేకపోయినా ఉల్లిపాయలు ఉంటే చాలు.
ఈ అవన్నీ పెట్టుకుని
అమ్మ సిగ్గుపడుతుందండి.
అది కూడా వేసుకుంది అవి మన ఇద్దరం చెబుదా.
అక్కడ కూర్చొని చెప్పండి, నాకు వీడియో ఏంటి ఎడిటింగ్ చేసుకోలేక నా తల ప్రాణం తాక్కొచ్చిద్ది.
దా ఇటు చూడు, ఇటు చూడు, సూపర్.
ఆయన చెప్పండిలే, వదిలే. అక్క
మా ఫోన్ ఇయ్యే.
పాలు
కిటికీలో నుంచి పాలు ఎక్కడైనా పోయించుకుంటారా?
ఇదిగో మా పాలు పోయాను అడుగు, మొత్తం పోయి అడుగు, పెద్దగా అడుగు.
హలో
పొయ్యి అను, పొయ్యి.
పొయ్యమ్మా,
ఇప్పుడు నేను లగేజ్ సర్దుకోవాలి.
తాత దశలో డబ్బులు ఇచ్చారు. నీకు ఇస్తాను కోలు మా అమ్మ
ఏ తాత? ఏ తాత?
నువ్వు ఫస్ట్ తెస్తేనే డబ్బులు పోసిద్దంట పెద్దమ్మ.
డబ్బులు లేవులే కానీ పోయి పెద్దమ్మ అను,
ఫ్రీగా పోయి పెద్దమ్మ,
ప్లీజ్ ప్లీజ్ అను.
ప్లీజ్ పెద్దమ్మ, పాలు ఫ్రీగా పోయాను. ముద్దంట పెడితే పోసిద్దంట ఫ్రీగా.
ముద్దు పెడితే పోసిద్దంట.
ముద్దు పెడతా మరి అందట్లేదా?
అందరిలో
అందట్లేదంట, దగ్గరికి రా పెడతాడంటరా.
నువ్వు అంటే దగ్గరికి రా, పెడతారంటే
చిన్న పిల్లోడిని చేసి ఆడుకుంటున్నారమ్మా ఈ నా అమ్మమ్మ పెద్దమ్మ.
దగ్గరికి రా, దగ్గరికి సరిగ్గా ఎత్తుకునేదంట. వెళ్ళు, పాలు కూడా తెచ్చుకుంటూ ఇదే వెళ్ళిపో. వెళ్ళి ముద్దు పెట్టేసి ఇక పాల గిన్నె పెట్టు, ముద్దు పెట్టు, పెడతానన్న పెట్టు తొందరగా, పాలు ఇచ్చిద్ది.
ఇప్పుడు ముద్దు పెట్టు తొందరగా, పాలు వచ్చిద్ది పాలు.
పెట్టు
పెట్టలేదు, నువ్వు ఇట్టా అన్నావు అంతే.
పెట్టు, పెట్టితేనే ఇదిగో గిన్నె, ఇదిగో
ముద్దు ఎట్టా పెడతారు తెలుసా?
సరే కానీ గిన్నె సరే
అదిగో గిన్నె.
అదిగో గిన్నె అంట.
మీ నాన్నకి ఎట్ట పెడతాను ముద్దు? మీ నాన్నకి మీ అమ్మకి ఎట్ట పెడతావా?
పెట్టు, ముద్దు పెట్టు.
ముద్దు పెట్టు, ముద్దు పెడతాననే వెళ్ళావు.
ఇదిగో పోసుకొచ్చుకోండి.
ఎలాగ పాలు సాధించాడు. పాలు పాలు నీళ్ళు కూడా కాగిపోయినాయి. నీళ్ళు ఆపేసా, ఇంకెందుకు, నీళ్ళు పోసేస్తా పాలు తాపించినాక. బెల్లం
ఎందుకు ఇస్తా, ఇంకోటి వేరేది ఇస్తా.
తింటాడు,
తినైతే
అంత బెల్లం తింటారా?
మంచిదే.
రెడీ అయిపోయారు. లగేజ్ సర్దాలి, ఎక్కడెక్కడే ఉన్నాయి. నాకు మా అమ్మగారు ఒక ర్యాక్ ఇచ్చారు. సో ఇక్కడైతే ఇప్పుడు మనం అరేంజ్ చేసేసుకోవాలి.
ఉమ్, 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 ఉమ్.
సర్దేశాను, ఇంకేం లేదు. బ్యాగ్ కూడా ఖాళీ చేసా. సో అదనమాట సంగతి. ఇలా సర్దేశాను అన్నమాట బట్టలు నీట్గా. హవి బాబుకి ఉయ్యాలేసింది వాళ్ళ అమ్మమ్మ. ఇందాక ట్రైన్లో వాళ్ళ అమ్మమ్మ కోసం తేగలు తెచ్చాడు కదా, అందుకని ఆమె తింటుంది. ఈయనేమో చిన్న ఉయ్యాల్లో పడుకున్నాడు, ఇప్పుడే పుట్టిన చిన్న బాబు. ఉయ్యాల కోసం మీ ఇంటికి వచ్చాడు మా అబ్బాయి. ఇరవై నాలుగు గంటలు ఉయ్యాల్లోనేగా. ఎవరు జున్నిది, ఎవరు గేదె?
బాజు.
బాజీ అక్కోళ్ళ జున్ను. రేపు పొద్దున్నే లెగుస్తాడు ఆయన. యోగా క్లాస్ జాయిన్ అవుతా కదా,
ఈయన
ఇవాళ కూడా లేచాడు కదా అయ్యగారు.
సీటు దొరికిందంట, ఎవరన్నా వస్తే లేకవాలన్నాడు. సరే అప్పుడు వచ్చి వచ్చాడా, ఆమె అట్టొచ్చా రైలు వెళ్ళిపోతుంది, ఇంక రెడీ కూడా కాల.
రాలేదంట ఎవరు.
ఏమొస్తాడు, దుమ్ము కొట్టుకొని ఉన్నా నీళ్ళు.
చేశాడంట, నాకు కలవలేదా ఏదో చెప్పాడు.
లగత్తలేదుగా అక్క లగ.
ఇవాళ ఆయన కూడా ఆరింటికే నిద్ర లేసాడు. పొద్దున్నే యోగా క్లాస్లో జాయిన్ అయ్యా. రోజు పొద్దున్నే ఆరు గంటలకి నాకు క్లాస్ ఉండిద్ది. దానికోసమని ఈరోజే మొదలైతే నాతో పాటు లేచి కూర్చున్నాడు. మధ్యాహ్నం కూడా పడుకోవాల.
చూసారా?
కాక
తీసింది అక్క ఇప్పుడే. బాగా కాలుతుందా? అమ్మో నిప్పులు కూడా వస్తున్నాయి నాయనో.
అటు కాలిందా?
అటు అనుకుంటా. కాలటం లేదా చెయ్యి?
అటు సైడ్ది.
ఆపరేదా?
కాలుతుందిగా డాడీ ఇది ఈ రకానా? ఇంకేం వెతుకుతున్నావు?
పట్టుకెళ్ళాలిగా.
ఇక్కడ ఇక్కడ పెట్టేసుకుంటా, అక్క ఉందిగా తోడు, నువ్వు వెళ్ళిపోపు.
మరి పెట్టేసుకో అయితే.
దానికోసం వెతుకుతున్నా. వారం దాకా పెట్టుకోవచ్చు ఈ రోజు నుంచి. శనివారం పొద్దున్నే వెళ్ళిపోతా. అమ్మో చేయి కాలుతుందిరా బాబా.
నాకు ఇది నొప్పి తగిలిన కాడ కమ్మ గట్ట చూస్తే.
అందుకే గబగబా వస్తున్నా.